V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్.
అమ్మవార్లు చాలా ఉన్నాయి.
AVN కాలేజ్ డౌన్లో ఉన్న బాపన ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది.
నామకార్థం వచ్చింది.
ఈ యొక్క అమ్మవారు చాలా మహిమ గలదని, తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో భక్తులు వేచి ఉండి అమ్మవారికి మొక్కుబడులు కానుకలు చెల్లించారని, అమ్మవారికి భక్తులు దూర దూర తీర ప్రాంతాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారని, ఈరోజు మధ్యాహ్నం సుమారు 2000 మందికి అన్నదానం కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు ఆలయ కమిటీ వారు.
ఎందుకంటే అదేవిధంగా ప్రతి లక్షవారం అమ్మవారి రోజు నాడు 100 మందికి నిత్యాన్నదానం చేస్తున్నామండి. ఇప్పుడు కూడా ఈ చాలా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి భక్తులకి, దాతలకు అందరూ కూడా మా యొక్క బాపన ముత్యాలమ్మ సంఘం నుంచి మరొకసారి
బాపన ముత్యాలమ్మ మన గన్నేరు వీధిలో వెలిసిందండి. మా తాతల ముత్తాతల నుండి కూడా ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగిస్తున్నాము. 14 గ్రామాల్లో కూడా మా జాలారిపేట అనేది చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి అదేవిధంగా మా మూడు అమ్మవార్లు అంటే బులకమ్మ, కొత్తమ్మ, కొత్తమ్మరు, అలాగే మా ముత్యాలమ్మ తల్లి కూడా జాతరలో ప్రతి సంవత్సరం ఏటా ఇదే రోజున చేసుకుంటున్నారు జరుగుతుందండి.
సార్, భక్తులు ఏ
గ్రామాల నుంచి అందరూ కూడా వస్తుంటారండి. మా కమ్యూనిటీ కాకుండా ఆల్ కమ్యూనిటీస్ అందరూ కూడా వస్తుంటారు. అందువల్ల ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అమ్మవారికి భారీ ఎత్తున అన్నసంతర్పణ చేయడం జరుగుతుంది. అమ్మవారి యొక్క విశేషత చాలా ఎక్కువండి. అందువల్ల భక్తులు చాలా రోజు రోజుకి పెరగడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఇంకా ఒక మాట, మేము జనరల్గా చెప్పుకోవాలంటే జాలార్ల కులదైవం అని అంటాం కానివ్వండి, అన్ని కులాల వారు కూడా, అన్ని జాతుల వారు కూడా ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని కొలుస్తారు సార్. దాని ఆ యొక్క అమ్మవారి యొక్క ప్రత్యేకత.
ముత్యాలమ్మ చాలా పవర్ఫుల్ తల్లి. ఏదైనా సరే అనుకున్న కోరికలు బాగా తీర్చడం జరగడం వల్ల ఈ ప్రజానీకం కూడా నమ్ముకొని ఈ అమ్మని బాగా పూజ చేసి అమ్మవారు ఆశీర్వాదం తీసుకుంటారు. అయితే ఇంకో విషయం ఏంటి తెలిసిన, బాపన ముత్యాలమ్మ పేరు రావడానికి కారణం ఏంటి తెలిసిన, అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఇక్కడ వెలిసిన తర్వాత మాకు ఆ తల్లి ఎప్పుడు చల్లగా చూసింది కనుక మేము ఆ రోజు తాతల దగ్గర నుంచి మేము చాలా చాలా చక్కగా పూజ చేసి అమ్మవారు గుడిని కానీ, అమ్మవారు ఇప్పుడు ఉండేది కాదు, 4 కమ్మరేకుల పాకతో ఉండేది అమ్మవారు. అయితే భక్తులందరూ మా ఆ ఎలవేపుని మేము చాలా ఇగో ఇంత ఇంత డెవలప్ చేసి ఇంత బాగా చేసుకొచ్చి వారం వారం పెడుతూ ఉంటాము, 100 మందికి 150 మందికి. దీనివల్ల మాకు ఏంటంటే బాపన ముత్యాలమ్మ అంటే మొత్తం గ్రామాలకి అన్నిటికీ మంచి పేరుంది. ఈ బాపన ముత్యాలమ్మ అంటే గొప్ప దీనిగా గొప్పగా చూస్తారు.
ఎలిమెంటరీ ఒకటి ఎక్కుందండి. ప్రతి ఏటా కూడా ఈ యొక్క అన్న సంతర్పణ పెట్టి ఉత్సవాలు జరగడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ అంతా కమిటీ వారు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ప్రజలకి కనీసం 4000 5000 వరకు భోజనం ఏర్పాట్లు చేస్తారు. ప్రతిసారి కూడా పౌర్ణమి నాడు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ మాకేంటంటే కొంత సందు అయిపోవడం వల్ల ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడ షెడ్ వేయించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ విషయాన్ని బాపన ముత్యాలమ్మ విషయాన్ని ఇలాగ వెలువెలుపున్నదని మీ ద్వారా ఈ విశాఖపట్నం ప్రజలకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
చాలా ఇంపార్టెంట్.
మరి అదే నీ ఇష్టం బట్టి ఉంటుంది మరి అది. సరే.
ఎప్పుడు వేసేదాన్ని అంటే ఇంటి దగ్గర పట్టుకొని ఇక్కడ రావాలి. మేము ఎలా కడతాం మీకు దారాలు?
అలాగే
శతమానాలంటే అమ్మవారికి వెయ్యాలండి.
అమ్మా అయిపోయిందా? రా అమ్మా మరి.
ఏమైందక్క? తల్లికి జై బాపడి ముత్యాలమ్మ తల్లికి జై, బాపడి ముత్యాలమ్మ తల్లికి.
శ్రీ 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 బాపన ముత్యాలమ్మ ఉత్సవానికి హాజరైనటువంటి అశేష భక్తులకు కూడా అందరికీ మా శుభాభినందనలు తెలుపుకుంటూ, ఈ యొక్క బాపన ముత్యాలమ్మ అనే అమ్మవారు మా తాతలు ముత్తాతల దగ్గర నుంచి ఇక్కడ వెలిసింది గన్నేరు వీధిలో. అయితే ఈ కార్యక్రమాలు మా ముత్తాతలు తాతలు చేసుకొని వచ్చారు ఎంతో దిగ్విజయంగా. ఆ యొక్క బాధ్యత ఈరోజు మాకు అప్పగించారు కనుక ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాలు తెల్లవారే ఉదయాన్నే లేచి 6 గంటల నుంచి అమ్మవారికి పూజా కార్యక్రమం జరిపించి 7 గంటల నుంచి సాధారణ భక్తులందరికీ దర్శనాలు అవకాశం కల్పించి మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చాలా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం అమ్మవారు అనుపు ఉత్సవంగా చాలా వేషాలతో సాముగరడి, చెక్క భజనలు, కోలాటములు, వివిధ బాణసంచ కార్యక్రమాలతో చాలా అంగరంగ వైభవంగా సాయంకాలం.
జై బాపడి ముత్యాలమ్మ తల్లికి జై, బాపడి ముత్యాలమ్మ తల్లికి జై శ్రీరామ్. జై బాపడి ముత్యాలమ్మ తల్లికి జై, బాపడి ముత్యాలమ్మ తల్లికి జై శ్రీరామ్.